విజయవాడలోని అంబేద్కర్ భవన్ ఆవరణలో ఆదర్శ ఐఏఎస్ అధికారి ఎస్.ఆర్.శంకరన్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖ సెక్రటరీ సునీత, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజల సంఘాల నేతలు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏపీ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖ సెక్రటరీ సునీత మాట్లాడుతూ sr shankaran సమాజపు అట్టడుగున ఏళ్ల తరబడి అణచివేతకు అవమానాలకు గురవుతున్న వెనుకబడిన తరగతులు, గిరిజనులు, వెట్టి చాకరీ బాధితుల పక్షం నిలబడ్డమే తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నారని చెప్పారు.
గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరం జల్లి విల్సన్ గారు, ఎక్స్ఎమ్మెల్సీ గారు అరేంజ్ చేసే ఈ కార్యక్రమం రావటం జరుగుతుంది. sr shankaran గారు ఐఏఎస్ ఆఫీసర్స్లోనే ఒక మాణిక్యం లాగా వెలుగుతూ ఉంటారు. వారు చేసిన సేవ అందరికీ చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆ స్ఫూర్తిని ప్రతి సంవత్సరం గుర్తి గుర్తించుకొని ఒక అందరూ ఐఏఎస్ ఆఫీసర్స్లో ఇది ఒక మేలు కొలుపులాగా ఉండాలని చెప్పి ఆశయంతో ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఎస్ఎస్సి స్టూడెంట్స్లో గర్ల్స్లో ఉన్న హైయెస్ట్ మార్క్స్ ఉన్న ఎస్సీ గర్ల్కి, బాయ్స్లో ఉన్న ఎస్టీ బాయ్కి హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళ తరఫున పదివేలు చొప్పున ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము ఎస్సీ గర్ల్లో వెన్నెల అనే అమ్మాయి ఫిఫ్ ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. వాళ్ళ నాన్నగారు పేరయ్య గారు స్కూల్ టీచర్ గారు. అబ్బాయిల తరఫునేమో భానవత్ నాయక్ గారని మన జేఎన్టీయూ ప్రిన్సిపల్ వాళ్ళ బాబు, ఇద్దరికి ఇవ్వడం జరిగింది. పాప ఫైవ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చి స్టేట్ థర్డ్. వీళ్ళకి మా చెక్ ఇచ్చి వీళ్ళని బాగా ఎంకరేజ్ చేయాలని మా ఉద్దేశం. తను ఎంబీబీఎస్ చేద్దామనే ఉద్దేశంతో బి బైపీసీ జాయిన్ అయింది. శంకరన్ గారు చేసిన పనులు మా అందరికీ చాలా స్ఫూర్తిదాయకం.
శంకరన్ గారి గురించి మనకి అందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఆయన పనిచేసినటువంటి సమయంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు, ఏ రకంగా పనిచేశారు, ఏ రకంగా పేద ప్రజల పక్షాన్ని నిలబడ్డారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారి ప్రజలకి ఏ విధంగా సహాయం చేయొచ్చు, వాళ్ళకి ఎలా పని చేయొచ్చు అనేది శంకరన్ గారిని చూసి అందరూ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన రిఫార్మ్స్ అన్నీ కూడా ఒక నూట ఇరవై పేజీలకు సంబంధించినటువంటి తయారు చేశారనమాట. ఆ నూట ఇరవై పేజీలు కూడా ఆయన కలెక్టర్గా ప్రభుత్వము పేద ప్రజలు, ప్రభుత్వము మధ్యతరగతి వర్గాల వారు ఏ రకంగా ఉండాలి అనే దాని మీద ఆయనకు ఒక క్లారిటీ ఉంది. శంకరన్ గారి ఐడియాలజీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేశాం. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కోనేరు రంగారావు కమిటీ పెట్టి భూ పంపిణీ ఏ విధంగా చేయొచ్చో చేసాం. కాబట్టి శంకరన్ గారు ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శంకరన్ గారి ఆలోచన ప్రకారం ముందుకు సాగుతాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడ నగరంలో మానవతావాది, పేద ప్రజల అధికారి అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి sr shankaran గారి జయంతి కార్యక్రమం అమరులు వారిని స్మరించుకునే విధంగా ఇవాళ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు, ఐఏఎస్ అధికారులు, తదితర అధికారులు, ఉద్యోగస్తులు, అలానే ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు వీరందరూ కూడా పాల్గొనటం అనేది జరిగింది. sr shankaran గారు తన జీవితంలో ఎక్కడో తన్ తమిళనాడులో జన్మించిన ఐఏఎస్ క్యాడర్గా ఆంధ్రప్రదేశ్ కేటాయించబడి ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఆయన కలెక్టర్గా పనిచేసి ముఖ్యంగా గిరిజనులు, దళితులు, వెనుకబడిన కులాలు, మైనారిటీలు వీరందరి కోసం ఆయన సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, ఉపాధి కోసం భారత రాజ్యాంగాన్ని అవపోసన బట్టి ఆ సంక్షేమాన్ని రాబట్టి వారికి అందించినటువంటి ఫలాలు అందించినటువంటి మహానేత. ఆయన హయాములోని ఎన్నో జీవోలు, పథకాలు, చట్టాలను రూపొందించినటువంటి మహానేత. అలాంటి నేతకి ఈ యొక్క జయంతులు, వర్ధంతి కార్యక్రమాలు భావితరాలకు అర్థమయ్యే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వమే జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.